రాజీవ్ కనకాల మరియు హర్షవర్ధన్ వీళ్ళు ఏకంగా పేకాటలో ఏకంగా భయంకరంగా మూడు వందల అరవై ఏడు కోట్లు బాగొట్టుకున్నారు. ఈ కమెడియన్ హర్షవర్ధన్ అనేవాడు మొత్తం ఈ మూడు వందల అరవై ఏడు కోట్లు అప్పైపోయాడు రాజీవ్ కనకాలకి. వీళ్ళ పేకాట అనేది ఇలాగే పోటీ పెరుగుతూ పెరుగుతూ పోయి దాదాపు ఒకటిన్నర రోజు జరిగింది అనేది వార్త. ఒకటిన్నర రోజు తర్వాత ఇంకా సుమా గారు వచ్చి ఏంటిది మీరు ఆడుతూనే ఉన్నారు అంటే అప్పుడు ఆట ఆపేశారు. అప్పుడు తీరా లెక్కలు చూసుకుంటే ఈ హర్షవర్ధన్ అనే వ్యక్తి మూడు వందల అరవై ఏడు కోట్లు అక్షరాల అప్పైపోయాడు. ఏమంటే రాజీవ్ కనకాల వద్దన్నగాడు కాబట్టి సరిపోయింది, ఏదో క్యాజువల్గా ఆడేంలే నువ్వు ఏం తీస్తావులే డబ్బులు అన్నాడు. అదే గనక వాళ్ళు ఏమైనా ప్రామిసరీ నోటు లాంటిది రాసుకొని ఉంటే, లేదా మధ్యలో ఏదైనా సీసీ కెమెరా లాంటివి పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఆ డబ్బులు కట్టవలసిన పరిస్థితే వచ్చేది. ఆ ప్లేస్లో రాజీవ్ కనకాల ఉన్నాడు కాబట్టి సరిపోయింది. ఇది మనం ఒక్కసారి పక్కన పెట్టేస్తే ఇదే విషయం, ఇలాంటి విషయమే జరిగి ఘోరాతి ఘోరంగా విఫలమైన వ్యక్తి ఎవరున్నారు అంటే పద్మనాభం అని ఒకటి ఒక అతనున్నాడు. అంటే చనిపోయాడు ఆయన, పాత యాక్టర్ పద్మనాభం. ఈ మధ్యకాలంలో ఆయన నాకు తెలిసి చక్రం అనే సినిమాలో నటించాడు, మన ప్రభాస్ గారిది. ఆ తర్వాత వీరభద్ర అనే బాలకృష్ణ సినిమాలో కూడా నటించాడు, నేను చూసిండేటివి. అంతకుముందు ఆయనవి పొట్టి ప్లీడరు ఇటువంటి రకరకాల సినిమాలు ఉన్నాయి. ఆయన పాపం మొట్టమొదటిసారిగా నిర్మాతగా వచ్చినప్పుడు అప్పట్లో మొట్టమొదటిసారిగా ఆయనే అన్నమాట ఇదేది ఓలిగలతో భోజనం పెట్టాడు వర్కర్స్ అందరికీ, షూటింగ్లో ఉన్న వాళ్ళందరికీ ఓలిగల భోజనం అన్నమాట. అప్పట్లో భోజనాలు అంటే ఏదో రెండు ఇడ్లీ ఒక వడ అంతే, ఇంకా టిఫిన్ అంటే. మధ్యాహ్నం భోజనం అంటే ఏదో ఒక అంత అన్నము సాంబారు పడేసేవాళ్ళు. అటువంటి సమయంలో ఓలిగలతో భోజనం పెట్టాడు. ఎప్పుడు ఈ విషయం మనం మాట్లాడాలి అంటే ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చి రెండు రూపాయల కిలో బియ్యం కూడా ఇవ్వకోకుండా ముందు, అంత మహానుభావుడు, మహా వ్యక్తి. ఆయన ఇలాగే కొన్ని సినిమాలు తీశాడు, కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, కొన్ని సినిమాలు హిట్ అయ్యాయి. పరిస్థితి కొంచెం రాను రాను ఆయనది వీక్ అయిపోయింది. ఈ వీక్ అయిపోయిన సందర్భంలో ఒకసారి ఆయన గ్రామానికి వెళ్ళాడు. స్నేహితులందరూ ఉన్నారు, ఫుల్గా మందు తాగుతూ కూర్చున్నారు.
ఫుల్. ఆ మద్యం మత్తులో వీళ్ళు నీకు నాకు స్నేహం ఉంది కదా, నువ్వు నాకేమైనా ఇవ్వలేవా అంటే అతను నిర్మాతగా తీసినటువంటి సినిమాల రైట్స్ మొత్తం రాసించేశాడు వాళ్ళకి. ఆ మద్యం మత్తులో మొత్తం సినిమాల రైట్స్ మొత్తం వాళ్ళు ఏకంగా తీసేసుకున్నారు. ఇతనికి, ఈ పద్మనాభానికి కిక్ దిగింది పొద్దున్నేకి. వెళ్ళి అడిగితే ఒక్కరు కూడా అదేమి రిటర్న్ ఇవ్వలేదు. అతను కోర్టుకు వెళ్ళాడు, కేసులు వేశాడు, ఏం చేసినా ఏం రిటర్న్ రాలేదు. అతనికి జరిగినటువంటి అన్యాయం మీకు తెలిసే ఉంటుంది. ఈ డిజిటల్ మీడియా రాకోకుండా ముందంతాను రీళ్ళ రూపంగా ఉండేది సినిమాలు. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సెంటర్లలో ఫస్ట్ సినిమాలు వేసేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి జిల్లా కేంద్రాలు అలా సినిమాలు వేసేవాళ్ళు. ఆ తర్వాత తాలూకా కేంద్రాలకు వచ్చేవి, ఆ తర్వాత చిన్న చిన్న టెంట్లకు వచ్చేవి అదే రీల్స్. మళ్ళీ ఒక ఆరు నెలల్లో సంవత్సరం తర్వాత అదే సినిమాని మళ్ళీ వేసేవాళ్ళు. ఈ విధంగా సినిమా అనేది రిపీటెడ్గా వాళ్ళకి డబ్బులు వస్తూ ఉండేది. పాపం అది కోల్పోయాడు. ఎంత దుర్మార్గమో చూడండి. ఇంకొక విషయం పద్మనాభం గారి గురించి తెలిసిండేది ఈ ఆన్లైన్లో అంతా సెర్చ్ చేసిన తర్వాత చూడండి, అతని దగ్గర అప్పట్లోనే ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల వజ్రపు ఉంగరం ఉండేదంట. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాని కాస్టు. ఈరోజు లెక్కల ప్రకారం లెక్కేసుకుంటే ఒక రెండు వందల యాభై కోట్ల విలువ అనుకోండి. అప్పట్లోనే ఇరవై ఐదు లక్షల రూపాయల వజ్రపు ఉంగరం ఉంటే సొంతంగా ఆయన కొడుకు ఆయన దానిని అటువంటిదే ఒకటి డూప్లికేట్ చేపించేసి దాన్ని రెండు లక్షలకో మూడు లక్షలకో అమ్ముకొనేసిండాడంట. అతనికి ఏం తెలుసు దాని విలువ ఎంత ఏమి అని. అతనికి ఏదో అవసరానికి డబ్బులు కావాలి అంతే, అమ్ముకొనేసాడు. అంటే ఈ పద్మనాభం గారికి నిజంగా డబ్బులు అవసరం వచ్చి ఈ విధంగా ఫ్రెండ్స్ మోసం చేశారు, ఇంకే సినిమాల్లో అవకాశాలు లేవు, వయసు అయిపోయింది లేండి ఆయనకు అప్పటికే. ఈ బాధలు భరించలేక ఈ ఉంగరాన్నన్నా అమ్ముకుందాము అని చెప్పి పోతే అప్పుడు ఈ విషయం తెలిసింది, ఆ ఉంగరం నకిలీ ఉంగరం అని. ఆ సందర్భంలో ఆయన బట్టలు ఇలా చించుకొని రోడ్ల మీద తిరిగాడు అనే వార్తలు కూడా ఉన్నాయి. బట్టలు మొత్తం ఇలా చించుకొని. చూడండి ఎంత గొప్ప వ్యక్తి అతను. అటువంటి వ్యక్తికి ఆ పరిస్థితి వచ్చేసింది. సేమ్ ఇదే విధంగా చాలామంది ఒక్క రాత్రిలో జీవితాలు బాగొట్టుకుంటున్నారు. ఇప్పుడు పేకాట, ఈ మట్కా, ఇంకేది ఈ జూదం, ఇవన్నీ పోయి కోళ్ళ పంద్యాలు కూడా ఇప్పుడు వెళ్ళిపోయిండాయి. ఇవన్నీ పోయి కొత్త రకం గేమ్స్ వచ్చాయి. అవే ఆన్లైన్ బెట్టింగ్.
ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్. చాలామంది జీవితాలని పూర్తిగా సర్వనాశనం చేసుకుంటున్నారు ఆన్లైన్ బెట్టింగ్లలో. కొంతమంది అయితే ఒకే రాత్రిలో యాభై లక్షలు అరవై లక్షలు పోగొట్టుకున్న మహానుభావులు కూడా ఉన్నారు. నేను ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూసిన వార్త, వాళ్ళ నాన్న భూమి అమ్మేసి వేరే చోట ఏదో భూమి కొనుక్కుందాము అని ముప్పై లక్షల రూపాయలు తన కొడుకు అకౌంట్లో పెట్టాడు. అంటే అతనికి అంత నాలెడ్జ్ లేదు కాబట్టి మరీ అంత డబ్బు ఏమన్నా అవుతుందేమో అని పెడితే ఈ పుత్రరత్నం ఏం చేశాడు, రాత్రికి రాత్రే ఆన్లైన్ బెట్టింగ్లో ఆ డబ్బులన్నీ బాగొట్టేశాడు. ఇదే విషయాన్ని ఎందుకు ఇలా చేశావని అడిగితే ఆ కుర్రాడు చెప్పిన సమాధానం ఏమో తెలుసా? మొదట రెండు మూడు వేలు పోయాయి, తిరిగి వస్తుందేమో అన్న ఆశతో నేను మళ్ళీ ఆడాను, యాభై వేలు దాకా పోయాయి. ఈ యాభై వేలకి ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మళ్ళీ ఆడితే వస్తుంది కదా అని మళ్ళీ ఆడాను, మళ్ళీ పోయాయి. ఈ విధంగా నేను ఆడుతూనే ఉన్నాను, డబ్బులన్నీ పోతూనే ఉన్నాయి, టోటల్ అకౌంట్ జీరో అయ్యేతలకు నాకు బుద్ధి వచ్చింది అన్నాడు. ఇది ఆన్లైన్ బెట్టింగ్లో జరుగుతున్నటువంటి ప్రమాదం. ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఎంత భయంకరంగా తయారైంది అంటే, వీటిని ప్రమోషన్ చేసేది ఎవరు అంటే సినిమా హీరోలు ప్రమోషన్ చేస్తున్నారు, మరీ దారుణం కాకపోతే. ఈ మధ్య కాలంలోనే విజయ్ దేవరకొండ జైలుకు కూడా పోయి వచ్చాడు. జైలు కంటే ఎంక్వైరీకి, అరెస్ట్ అయ్యి కాదులేండి, విచారణకు పోయి బయటకు వచ్చాడు. ఇంకా ఎవరు, మన గొప్పగా ప్రకాష్ రాజ్, నేను సెక్యులరు అది ఇది అని నీతులు బాగా చెప్తాడు, ఆయన కూడాను పోయి వచ్చాడు. ఆ క్రికెటర్లు కూడాను, ఒక ఇద్దరు క్రికెటర్లు అవి ఏకంగా రెండు వందల కోట్ల ఆస్తి సీజ్ చేశారన్నమాట. వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారు. మనమేమనుకుంటాం, అబ్బా వాళ్ళు చెప్పారు అంటే జెన్యున్ అనుకుంటాం. వాళ్ళు జస్ట్ ప్రకటన ఇస్తారంతే, ఇచ్చి దానికి పది కోట్లు ఇరవై కోట్లు యాభై కోట్లు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, అంతేగాని వాళ్ళకి ఇవన్నీ ఏం పట్టవు. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాలి.